హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే గోంగూర మటన్ కర్రీ అయితే చేస్తున్నానండి. తయారీ విధానం చూసేయండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అది ఏమి వేయొద్దండి. పొయ్యి మీద ఖాళీగా ఉన్న ఒక ప్యాన్ పెట్టిన తర్వాత అది హీట్ అయిన తర్వాత నేను ఒక గంట ముందే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, కొంచెం మసాలా పెట్టుకుని కలిపేసి పక్కన పెట్టుకున్నానండి మటను. ఆ మటన్ని ఇప్పుడు నేను దీనిలో అయితే వేసేస్తున్నాను. ఆయిల్ అయితే వేయొద్దండి, కావాలంటే ఒక రెండు మూడు స్పూన్లు అడుగంటుతుందంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేను దగ్గరుండి అయితే కలుపుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు దగ్గరుండి ఆ వాటర్ రిలీజ్ అయ్యే వరకు కొంచెం కలుపుకోండి. మటన్లోంచి కొంచెం వాటర్ అయితే వస్తుందండి బయటికి, ఆ వాటర్తో సరిపోతుంది, ఆయిల్ అయితే అవసరం లేదు. ఇప్పుడు దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉంటే మీకు కొంచెం వాటర్ అనేది బయటకు వస్తుంది. ఒక రెండు నిమిషాలు చూసారా, వాటర్ వచ్చింది కదండి. ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని దగ్గరుండి చూసుకోండి, ఇంకా కొంచెం వాటర్ వచ్చింది. ఇప్పుడు బాగా కలుపుకొని అడుగంటినట్టే ఉండిద్దండి, దగ్గరగా అవుతుంది అంతే, అడుగంటదు. దగ్గరుండి చూసుకోండి. ఇప్పుడు సరిపడా వాటర్ అయితే వేసేసుకోండి. నేనైతే ఒక పావు సేరు వాటర్ వేస్తున్నానండి. ఒక పావు సేరు వాటర్ వేసి బాగా అయితే కలుపుతున్నాను. కింద అడుగంటినట్టు ఏమన్నా ఉన్నా సరే గరిటెతో అయితే గీకేసుకోండి. గీకేసుకుని బాగా కలుపుకుని ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకుని బాగా ఉడికించుకుందాం. ఎందుకంటే మటన్ అనేది ఉడకటానికి టైం పడుతుంది కదండి, నార్మల్గానే ఉడకటానికి టైం పడుతుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే చూసారా, వాటర్లో సగం అయిపోయిందండి. ఇప్పుడు మనం సన్నగా చీలికలల్లో తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు దానిలో వేయండి. ఉల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ చాలండి. నేను ఆల్రెడీ అంతకుముందు వేసి ఉంచాను కాబట్టి నేను ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు పెద్ద పెద్దగా ఉల్లిపాయ ముక్కలు అయితే కోసుకోండి, సన్నగా కాకుండా కొంచెం లావుగానే కోసుకుని పచ్చివే దానిలో వేసేయండి. అవి తినేటప్పుడు పుల్ల పుల్లగా చాలా బాగా తగులుతాయండి తింటుంటే. గోంగూరలో గోంగూర పులుపు దానికి పట్టి బాగా పుల్ల పుల్లగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా మనం వేసిన మసాలాలన్నీ కూడా పట్టేలా ఒకసారి వేసుకుని కలుపుకొని మూత పెట్టేసుకుని ఉడికించుకోండి. ఇప్పుడు మనం గోంగూరని ఒక కట్ట గోంగూర అయితే తీసుకున్నాను నేను. ఒక పది పచ్చిమిరపకాయలు, చిన్న చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసి గోంగూరను అయితే ఉడికించుకున్నానండి. ఇప్పుడు బాగా ఉడికిపోయిన తర్వాత ఉప్పు కూడా వేసుకుని ఉడికించుకుని మెదిపేసుకున్నానండి నేను పప్పు గుత్తితో. బాగా మెత్తగా మెతిపేసుకోండి. మనం వేసిన పచ్చిమిరపకాయలు మొత్తం దానిలో కలిసిపోవాలి. ఇప్పుడు తీసుకెళ్ళి ఉడుకుతున్న ఈ మటన్లో అయితే గోంగూర పేస్ట్ని అయితే వేసేద్దామండి.
ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి మటన్ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఉల్లిపాయ అనేది అక్కడక్కడ కొంచెం పచ్చిగా తగిలితేనే బాగుంటుంది. ఇప్పుడు ఆ మటన్ అంతా తీసుకొచ్చి ఆ గోంగూర మటన్లో వేసేస్తున్నానండి. గోంగూర అంతా తీసుకొచ్చి అది ఇప్పుడు ఏమవుతుందంటే ఒక రెండు నిమిషాలు కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కొంచెం వాటర్ ఉంది కదండి, అది మొత్తం బాగా మటను మనం వేసిన గోంగూర అంతా బాగా కలిసేలా అయితే కలుపుకోండి. ఉల్లిపాయ పచ్చిగా ఉందని అనుకోవద్దు, దానిలో పుల్ల పుల్లగా ఉల్లిపాయ పచ్చిగా ఉంటేనే బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. మటన్ గోంగూర కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రై చేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుని తాలింపు వేసేసుకోవటమేనండి. తాలింపులు కొంతమంది వేయరండి, నేను తాలింపులు అన్నీ వేస్తాను. జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, చాయ్ మినపప్పు అన్నీ వేసుకుని ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలతో సహా నేను అన్నీ తాలింపులో వేస్తానండి. బాగా వేగిన తర్వాత మంచిగా దగ్గరుండి వేపుకోండి, మాడిపోతుంది తాలింపు. ఆయిల్ వేడెక్కక ముందే తాలింపులు అయితే వేసుకోండి, ఎందుకంటే నిదానంగా వేగితేనే స్మెల్ అనేది బాగుంటుందండి తాలింపు. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేస్తే మాడిపోతుంది కానీ అంత టేస్ట్ రాదండి. ఇప్పుడు మనం చూసారా మంచి కలర్ అయితే వస్తుంది కదా. ఇలా ఒక్క నిమిషం వేపుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న గోంగూరను తీసుకెళ్ళి దానిలో వేసేసుకుని వెంటనే మూత పెట్టేసుకోండి. వెంటనే మూత పెట్టేసుకుని ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన గోంగూర మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అంతే, టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చిన విధంగా సర్వ్ చేసుకోవడమేనండి, ఇంకా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ఓకేనండి, బాయ్.